అండి, ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో వచ్చేసి నారు వేస్తున్నారు, వరి నాట్లు అనమాట. వీటిని వరి నాట్లు వేసే ముందు ఫస్ట్ అయితే ఇట్లా భూమిని మంచిగా ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చారండి. ఇలా బాగా దున్నిన తర్వాత ఈ మట్టి అంతా కరెక్ట్ సమతుల్యంగా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇలా నాట్లు చూడండి ఎట్లా విసిరి కొడుతున్నారో, అలా దూరం దూరం వేసుకొని వరుసగా అందరూ వేసుకుంటూ వస్తారు. ఇలా ఉంటుందన్నమాట నాట్లు వేసే పద్ధతి అయితే. మేము కూడా ఈరోజు ఫస్ట్ టైం నాట్లు వేయడానికి అయితే దిగాము. ఎందుకంటే ఒక రైతు కష్టము ఎలా ఉంటుందో చూడాలనిపించింది. చూడండి మా కాలు అయితే ఇట్లా బురద బురద అయిపోయింది, చాలా బాగుంది. చూడండి ఇదంతా వరి అన్నమాట. ఇవి ఒక 30 రోజుల వరి మొక్కలు. వీటిని అయితే ఫస్ట్ మడ్లులాగా కట్టి, మడి కట్టి దాంట్లో వడ్లు అయితే వేస్తారు. ఆ వడ్లు మొలకలు వచ్చిన తర్వాత వాటిని ఇట్లా ముడి కట్టేసి పెడతారు మొక్కల్ని. తర్వాత ఇట్లా నాట్లు వేస్తారు. చాలా బాగుంటుంది. చూడండి ఎంత మంచి లొకేషనో. మాతో పాటు మా పిల్లలు, అక్కడ పనిచేసే వాళ్ళు అందరం కలిసి ఇందులో అయితే పార్టిసిపేట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి నాట్లు ఎంత వరుసగా ఎలా వేసుకుంటూ వస్తున్నారో. మేము కూడా వాళ్ళతో పాటు ఒక చేయి కలిపినాము. మేము కూడా నాట్లు వేసాము. భలే సరదా అనిపించింది. ఎందుకంటే మోకాళ్ళ లోతు వరకు బురద ఉంటుంది. బురదలో నడవాలంటే అందరికీ సాధ్యం కాదు. లోపల రాళ్ళు కూడా ఉంటాయండి, రాళ్ళు కూడా గుచ్చుకుంటుంటాయి. వీళ్ళకి అలవాటు ఉంది కాబట్టి వాళ్ళు చూడండి ఎంత స్పీడ్గా వేస్తున్నారో. మేము వాళ్ళని అడిగి మరీ నేర్చుకొని వేస్తున్నాను. వ్యవసాయం మన దేశానికి వెన్నెముక అండి. ఎందుకంటున్నారంటే ఈ వ్యవసాయం పండించడం వల్లనే మనం మూడు పూటలు కడుపు నిండుగా అన్నం తింటున్నాము. వరి అనేది మనకి చాలా ప్రధానమైన పంట. మనం రైస్ లేనిది అస్సలు ఉండలేము. కాబట్టి మన సైడ్ ఎక్కువ వరి ఎక్కువ పండిస్తాము. ఇవి చూడండి, ఇది వర్షాకాలంలో మాత్రమే వేస్తారు ఈ పంటని. ఇది 3 నెలల పంట. అంటే ఇప్పుడు ఆగస్టులో వేశారు కదండి, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కోస్తారనమాట. 3 నెలల్లో పంట చేతికి వస్తుంది. ఇది అధిక దిగుబడి రావాలంటే మంచి విత్తనాలను సెలెక్ట్ చేసుకొని వాటిని మడిలో నానబెట్టుకొని అవి మొక్కలు వచ్చిన తర్వాత ఇది ఒక 30 డేస్ మొక్కలు అనుకుంటా. వీటిని ఇలా సపరేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇది చూడండి చాలా సింపుల్ అనిపించింది నాకైతే. ఫస్ట్ కొత్తగా వేస్తున్నప్పుడు ఏదో అనిపించింది, కానీ నేను కూడా మొక్కలు నాటాను అనే హ్యాపీనెస్ అయితే నాలో చాలా ఉండిపోయింది. నాకు గార్డెనింగ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకే నేను కూడా ఈరోజు ఇందులోకి పార్టిసిపేట్ చేశాను. చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూడండి ఎంత స్పీడ్గా పెడుతున్నారో. ఒక్కొక్క మొక్కకి ఇంత గ్యాప్ అనుకుంటా, ఇంచు ఇంచు గ్యాప్ అనుకుంటా వేస్తున్నారు. ఇలా ఉండడం వల్ల మొక్కలు ఎదిగిన తర్వాత మంచిగా వస్తాయన్నమాట.
ఇది వరి పంట పండించేటప్పుడు మనం పొలాన్ని అయితే మంచిగా సమతుల్యంగా దున్నాలి. దుక్కి దున్నడం అంటారు వీటిని. ఇలా దుక్కి దున్నడం తర్వాతనే ఈ పంటను నారైతే వేస్తున్నారు. మార్నింగ్ ట్రాక్టర్ వచ్చి మొత్తం దున్నిందండి. తర్వాత ఇప్పుడైతే ఇట్లా స్టార్ట్ చేస్తున్నారు. ఇలా వేసే వాళ్ళని చూస్తే మనకు బాగానే అనిపిస్తుంది, కానీ వాళ్ళు చూడండి బ్యాక్ పెయిన్ అయితే చాలా వస్తుంది. అట్లా వంగి వేస్తూనే ఉండాలి. నేను ఒక 20 నిమిషాలు అలా వేశాను. నాకే అనిపించింది ఇంత టఫ్గా ఉంటుందా వ్యవసాయము, అసలు చాలా కష్టం అండి. మనం ఏదో సింపుల్ అనుకుంటాము కానీ చాలా కష్టము. ఈ వ్యవసాయం చేసే వాళ్ళకైతే అందరికీ హ్యాట్సప్ అండి. మీరు వ్యవసాయం చేస్తేనే మేము ఒక 10,000 మాకు నోట్లోకి వెళ్తాయి. మేము హ్యాపీగా భోజనం చేస్తున్నాము కడుపు నిండా అంటే అది మీ దయ వల్లనే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు ఇలా పార్టిసిపేట్ చేయడం. మాతో పాటు మా పిల్లల్ని కూడా ఇందులోకి యాడ్ చేసాము. ఎందుకంటే చిన్నపిల్లలకి అసలు పంట అంటే ఏందో తెలియదు, వ్యవసాయం అంటే ఏందో తెలీదు. ఏదో స్కూల్లో థియరీగా చెప్తే వాళ్ళకి అర్థం కాదండి. స్కూల్ కూడా ఇలా పిల్లల్ని ప్రాక్టికల్గా పొలంలోకి దింపుతేనే పిల్లలకి తెలుస్తుంది, అన్నం విలువ తెలుస్తుంది, ఆకలి విలువ తెలుస్తుంది. చాలామంది పిల్లలు అన్నంని వేస్ట్గా పడేస్తుంటారు. ఇది మాకు వద్దు, మాకు ఇంకా టేస్టీగా కావాలంటారు. వాళ్ళకు ఒక్కసారి తీసుకొచ్చి ఇలా నాట్లు వేసి చూపించండి, అప్పుడు వాళ్ళకి అన్నం విలువ తెలుస్తుంది. ఒక్కొక్క మొక్కని ఎంత కష్టపడి నాటుతారో, ఆ వడ్లు రావాలంటే చేతికి ఎంత కష్టపడాలి, అవన్నీ మన పిల్లలకు మనం నేర్పిస్తేనే మన పిల్లలకు అన్నం విలువ తెలుస్తుంది. ఈరోజు మా పిల్లలందరినీ పొలంలోకి తీసుకొచ్చామండి. ఇక్కడ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరం కలిసి మేము కూడా పాలు పంచుకుంటున్నాము. చూడండి మా పిల్లలు కూడా బురదలో అన్నీ తీసుకొచ్చి వరి మొక్కలు ఉంటాయి కదా, వాటిని ఇట్లా కట్టి పెడతారు కదండి, వాటిని మోసుకొచ్చి వీళ్ళకి అందిస్తున్నారు మా పిల్లలు కూడా. ఆ బురదలో ఒక్క అడుగు తీసి ఇంకొక అడుగు వేయాలంటే చాలా కష్టం అండి. మట్టి చాలా బిగుతుగా ఉంటుంది. ఒక కాలు తీసి ఇంకొక కాలు వేస్తుంటేనే చాలా కష్టంగా ఉంటుంది. అయినా మా పిల్లలకి కష్టం విలువ తెలవాలని చెప్పి మేమైతే ఇందులోకి తీసుకురావడం జరిగింది. మేము కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. పిల్లలకి కష్టం అలాగే సుఖం ఒకటే కాదండి, కష్టం విలువలో కూడా మనం నేర్పించాలి. అప్పుడే మన పిల్లలు ప్రాక్టికల్గా నేర్చుకుంటారు. స్కూల్స్లో కూడా ఒక యాక్టివిటీ స్టార్ట్ చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది పర్సనల్గా. కానీ అందరి పేరెంట్స్కి అయితే ఇలా నచ్చకపోవచ్చు. సో ఇలా అయితే నాకు చాలా ఇష్టం అనమాట. పిల్లల్ని న్యాచురల్గా మన ఎన్విరాన్మెంట్కి దగ్గరగా పెంచితేనే వాళ్ళన్నీ నేర్చుకుంటారు. నేనైతే మా బాబుని చూడండి ఎట్లా బురదలో తడిచిపోయాడో అని నాకు బాగా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వాడికి కూడా అసలు బియ్యం ఎక్కడి నుంచి వస్తుంది ఏంది అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశానన్నమాట. అన్నీ తెలుసుకున్నాడు ప్రాక్టికల్గా. ఇలా మన పిల్లలకి మనం ప్రాక్టికల్గా దగ్గరుండి నేర్పిస్తేనే అన్నీ అర్థమవుతుంది.